హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వదిన మర్దల గాజుల ప్రోగ్రాం నడుస్తూ ఉన్నది. మా అక్క అంటే నేను అక్క అని పిలుస్తూ ఉంటాను అనమాట. నేను వదిననైతే కాబట్టి ఆడపడుచుగా భావించి వదినకు గాజులు తీసుకొచ్చింది అనమాట. నా గాజు సైజ్ తీసుకో మరి గాజులు తీసుకొచ్చింది. అంటే ఇదంతా సడన్గా సర్ప్రైజ్గా జరుగుతూ ఉన్నదనమాట. అందరు మర్దళ్ళకు పెడుతూ వస్తుందట. నేను ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి కదా, దొరికినప్పుడే పెడతా ఉందన్నమాట గాజులు. ఈ గాజులు పెట్టడం ఇది ఎప్పుడు పెడతారు అక్క? అంటే ఇట్లా శ్రావణంలో పెట్టడం అట్లాంటిదా, లేకపోతే ఎందుకు పెట్టినావు నువ్వు? ఇందరు మర్దళ్ళకి అందరికి పెట్టినావు కదా.
ఏమో ఈసారి వచ్చింది. సంవత్సరంకి ఒకసారి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నది. అవును, ఇట్లా అమ్మమ్మ మనవడికి కానీ, లేకపోతే చక్కెర కుడుకలు అని చెప్పేసి, లేకపోతే అన్నలకి,
అంటే అమ్మమ్మ మనవనికి చక్కెర కుడుకలు, ఇంకా అన్నలు
అన్నలకి చెల్లెళ్ళు అన్నలకి పెట్టడం, టవాలలేసుడు, అట్లాంటివన్నీ కొత్త కొత్తగా ఇట్లా పుడతా ఉన్నాయి. అంటే ఇవన్నీ మామూలుగా వదిన మర్దల గాజులు కానీ, లేకపోతే ఇట్లాంటి ఆచారాలు ఏవి పుట్టినా బంధాలు ఇంకా బలపడాలని ఇట్లా పెడతారు కావచ్చు. అంటే మేము ఎక్కువగా నమ్మమన్నట్టు ప్రేమలు, ఆత్మీయతలు, మనసులు ఉంటే చాలు అని అనేసి అనుకుంటాం.
నాకైతే అనిపిస్తుంది కుడుకల అమ్ముడు పోక అట్లాంటివి పెడతారు కావచ్చు, గాజులు అమ్ముడు పోక కథ ఇట్లాంటివి పెడతారు కావచ్చు. వేసుకుంటలేరు కదా ఈ మధ్యలో, అంత సోకుల పడి గట్టి గట్టి గాజులు వేసుకుంటారు. ఈ గాజులు ఎవరు కొంటలేరు ఇక.
అవునవును,
అందుకని కొన్ని కొన్ని ఎక్కువ గాజులు కొనాలంటే ఇట్లాంటివన్నీ పెడితేనే ఏమన్నా గాజులు కొంటారు.
గాజులు కొంటారా?
కొంచెం
ఆహాహా. అంటే ఈ ఆచారాలన్నీ నాకు తెలిసి బంధాలు ఇంకొంచెం బలపడాలి. ఎవరైనా అమ్మమ్మలు కానీ ఇట్లా పోరు కదా, మన వాళ్ళు ఏదో వాళ్ళ అడవిళ్ళ చదువులలో ఉంటారు కాబట్టి అట్లేదైనా ఆచారం పెట్టిరు కావచ్చు, ఇట్లేదైనా ఆచారం అట్లా కాకపోతే బంధాలు బలపడడానికే పెట్టిర్రు అనేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. అట్లా అక్క అందరికి తన మర్దళ్ళు ఎవరెవరైతే ఉంటారో, మర్దళ్ళేనా, ఆ మర్దలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ గాజులు పెట్టిందట. నాకు కూడా పెట్టాలని చెప్పేసి ప్రేమతోనే గాజులు తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు ఈ గాజులు వేసుకోబోతున్నాం. చూడండి ఎంత ప్యాష్కి వచ్చినాము మనుషులము. అప్పట్లో ఖచ్చితంగా చేతికి మట్టి గాజులు అనేటివి ఉండేటివి. ఇప్పటికి కూడా మా పెద్దమ్మకి అత్తమ్మకి కానీ ఖచ్చితంగా మట్టి గాజులు ఒక డజన్ అంటే ఆరన్నా ఏడన్నా ఖచ్చితంగా ఉంటాయి. అవి ఎందుకు వేస్తారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే పని చేసేటప్పుడు సౌండ్ రావడం కానీ, లేకపోతే ఇక్కడ ఈ నరాలకి ఎప్పటికీ ఏదో ఒక గాజులు తగ్గడం వల్ల ఏదో ఒక శక్తి ఉండడం, అట్లాంటి ఏదో సైంటిఫిక్ రీజన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మనకు మెట్టలు పెట్టినా, లేకపోతే ఈ చెవులకి మనకు చెవులు కుట్టిస్తారు కదా, దానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుంది. అట్లా గాజులు పెట్టుకోవడానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుంది. మా అమ్మమ్మ చెప్పేది నేను చిన్నప్పుడు, కానీ నేను మర్చిపోయినా.
అయ్యో రీజన్ ఏంది తెలుసుకోవాలని అయిపోయినావు మరి.
కాకపోతే అయితే ఇక్కడ ఏదో నాడి ఉంటుంది అని ఏదో ఏదో అంటే మరి కరెక్ట్గా తెలిస్తేనే చెప్పాలి కదా, అట్లా ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అనేది తెలుసు, తెలియంది చెప్పద్దు అందుకని చెప్తలేను. అయితే ఈ పట్టీలు పెట్టడం కానీ, లేకపోతే ఈ చెవుల కమ్మలు పెట్టడం కానీ, గాజులు కూడా ఖచ్చితంగా వేసేది. ఇక మనం ఇట్లా స్టైల్కి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెట్టిరు కావచ్చు.
చెవుల కమ్మలేమో చెవుల కమ్మలేమో కొంచెం నత్తి రాకుండా.
ఇక అక్కకు కూడా చెవుల అదే చూడకు
చెవులకి నత్తికి సంబంధం ఏమున్నది?
అంటే ఈ నరం.
ముక్కు కూడా ఇప్పట్లో ఎవరు ముక్కు కుట్టించుకుంటలేరు మరి. అప్పుడు కొంచెం పెద్ద కాగానే ముక్కు ఖచ్చితంగా కుట్టియాడు. ఇప్పుడు చెవులేమో మనం మీకు చిన్న ఉన్నప్పుడు కుట్టించేసినాం, కొంచెం ఊహ తెలిస్తే మళ్ళీ నొప్పి అవుతుంది అని చెప్పేసి అట్లా ఏవో ఒక కారణాల వల్ల ఉంటాయి అన్ని. అప్పట్లో అన్నం అరగాలి అని చెప్పేసి బొత్తకు వాతలు పెట్టేదట. మరి
ఆహా, ఏది
అన్నయ్యకి పెట్టిరట.
ఓ బాగా పెట్టిల్లట వాతలు.
నాకున్నాయి 5 వాతలు.
5 వాతలు లేట అయినా అన్నం అరగదు, రోజు టాబ్లెట్లు వేసుకుంటుంది.
అప్పుడు వాతలు జర మంచిగా పెట్టలే.
అట్లా పెద్దవాళ్ళు ఏదో ఒకటి పెడతారు. ప్లస్ ఇవి కూడా ఆచారాలు, ఇట్లా ప్రేమలు ఆత్మీయలు అన్ని ఆత్మీయతలు అన్నీ పెరగాలని పెట్టే ఉంటారు కావచ్చు. సరే అక్క మరి ఇంకా వేసేసేయి.
వేసేస్తే గాజులు ఎత్తే నువ్వేం చేయాలి మరి?
నేనే ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి నాకు తోచింది. నేను సడన్గా ఇది సర్ప్రైజ్ కాబట్టి నేను రేపు గిఫ్ట్ ఇస్తా, అది కూడా చూపిస్తా.
ఆ చేతులు ఉన్నది రోడ్డు పైకి ఇచ్చావు మరి, ఆయన మనకు అక్కడికి వచ్చేది అది.
అబ్బా ఇదేమి ఇయ్యలేదు, నేను నా సపరేట్గా నేనే గిఫ్ట్ ఇచ్చుకుంటా. అయ్యో ప్రేమతోని పెట్టినప్పుడు నేను కూడా ప్రేమతోనే ఏదో నాకు తోచిన గిఫ్ట్ అనేది ఇస్తా ఖచ్చితంగా.
అదే గిఫ్ట్ ఖచ్చితంగా మరి అద్దంటలేదు అక్క.
అక్క పెట్టు. ఈ అక్క గాజులు ఎక్కిచ్చేంత బలం కూడా లేదు కానీ దెబ్బ దెబ్బ బండి వేసుకొని పోయి గాజులు అయితే తీసుకొచ్చింది. సెలెక్షన్ చేయమనాలి, చీరల సెలెక్షన్, గాజుల సెలెక్షన్, మగ్గం వర్క్ల సెలెక్షన్ అవైతే చేస్తుంది.
చేస్తా.
గట్టిగా మాత్రం తినది.
ఎన్ని తినకుండా ఎన్ని రోజులైనా ఆ షాపుల పంట తిరుగుతుంది, ఆ గుడ్డ పేగులు అన్నీ అటు అటు ఇటు వారేస్తుంది, అంటే చీరలు అటు ఇటు వారేసి దానికల్లో మంచి చీర పట్టుకొని వస్తుంది.
అయితే ఇక ఫ్రీ బస్సే ఉన్నది కదా బావా, ఇట్లా వదిన మధ్యలో గాజులు అయితే ఎవరన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా తొలగిపోతాయి. అరే కలవాలి ఇట్లా వదిన మరదలు నచ్చినట్టు మరి నాకో వదిన ఉన్నది నాకో మరదలు ఉన్నది అని అనుకుంటారు కదా, అట్లా పోయి పెడతారు.
అవును, ఇప్పుడు బస్ ఛార్జీలు అన్ని బంద్, ఇప్పుడు ఎక్కడికైనా పోతుంది.
కానీ చూడండి మా మంజులకి ఎంత స్మార్టో, అక్కడికి వచ్చి గాజులు పెట్టన్నా నేను ఇక్కడికి వచ్చినప్పుడు గాజులు పెడతాను.
నాకు అక్కడికి వీలైతే లేదు కాబట్టి అమలు కాలేజీ కాబట్టి.
చూడండి ఎన్ని గాజులు వేసుకున్నానో, అంటే పెళ్ళప్పుడు ఎప్పుడో వేసుకున్నా గిన్ని గాజులు, మళ్ళీ ఇప్పుడే వేసుకున్నా. అంటే ఇంతగానో అబ్బో కన్నయ్య ఉన్నాడు కన్నయ్య ఉన్నాడు అంటే నేను గాజులు వేసుకోకపోవడానికి మెయిన్ రీజన్ మాత్రం కన్నయ్యనే. నేను మట్టి
మా వదిన ఎక్కువ స్వీట్ తినాలి.
అదో కాదని చెప్పింది, స్వీట్ బాక్స్ తీసుకురాక చక్కెర పట్టుకొచ్చిన ఎత్తాను. నేను ఎన్ని స్వీట్లు అయినా పస్త పస్త తింది, ఇప్పుడు కళాఖండ అయినా ఏదైనా మస్తు తిందు. ఇదంటే కాదు మరి స్వీట్ ఇప్పుడు
అంటే చెప్తాను, షార్ట్ కట్లో చెప్తాను, కళకంది తింటుందని.
కాదు అన్నయ్య, అక్కడ టైం లేదనేసి ఇక్కడ స్కిట్కి లేట్ అవుతుంది అనేసి
<laughs>
కాదు, ఇప్పుడు గాజుల షాప్ వాళ్ళ కలగురి నింపినాం. మరి స్వీట్ బాక్స్, స్వీట్స్ హౌస్ వాళ్ళది ఎందుకు నింపద్దు? ఇప్పుడు రాఖీ పౌర్ణమి వస్తుంది, రాఖీ ఫుల్ షాప్ సేల్ అవుతుంది. స్వీట్ హౌస్కి పోయి స్వీట్ షాప్ వాళ్ళ గలగురిలో పైసలు వేయాలి.
ఆ,
అదేం లేదు, అదేం లేదక్క. గాజులు పెట్టినా పెట్టకపోయినా ఇవన్నీ ఆచారాలు వస్తున్నాయి. అవి ఉన్నా లేకపోయినా మనసులో ప్రేమ ఉంటుంది కదా, అదే చాలనిపిస్తుంది. మేము ముఖ్యంగా అవే నమ్ముతాం ఇవన్నిటికన్నా. ఈ మధ్యలో వచ్చిన వీటికన్నా ఫస్ట్ మన బాండింగ్ ఉంటుంది కదా, అదే ముఖ్యం. సరే ఇక పోయి నాకు షుగర్ రావాలని చక్కెర వస్తారు కదా, పోయి నువ్వు.
మొత్తం తిను.
మొక్క మొగ్గుగా.
ఇక మొత్తం నేను ఎట్లా నీ నోట్లో పడుతుంది, అలా పడుతుంది. ఆ ఎంగిలే వాళ్ళు తింటారు.
కొన్ని పాలు, కొన్ని చాయ్, వాటర్ పోస్తే చాయ్ అయిపోతుంది.
అవును ఛాయ్ అవుతుంది అంతే. ఇంకేంది ఆ ఛాయ్ ఇంకేంది అయిపోతుంది, నువ్వే పెట్టుకొని తాగు, ఎవరు పోయకు. అయ్యో గంత చక్కెర ఉట్టిగా నోట్లో పోసి కథం ఆడబట్టింది.
వదినేను ఏమన్నా తీస్తారా?
ఇక ఇంకేం తీయాలక్క ఫోటోలు, ఫోటో వీడియోనే తీయబట్టి.
రేపు ఏదైనా గిఫ్ట్ ప్లాన్ చేసి అది ఇస్తా, అది కూడా షేర్ చేస్తా.
ఏ గిఫ్ట్ ఏమొద్దు, ప్రేమ ఉంటుంది చాలండి.
అమ్మో,
ఆ ప్రేమ గిఫ్ట్ ఇయ్యి అయితే.
ఈ గాజులు ఇట్లా వేసినప్పుడు నైట్ అంతా ఉంచుకోవాలన్నట. మరి నేను రేపటి వరకు ఇంట్లో ఎన్ని మిగిల్చుకుంటానో చూద్దాం. ఫస్ట్ అయితే మరి నైట్ అంతా ఉంచుకోవాలన్నట్టు ఉంచుకుందాం. అట్లా ప్రేమ గుర్తు ఈరోజు నైట్ అంతా ఇట్లనే ఉంచుకుంటా. ఈ శంకీలంతా ముగ్గు మూతికి అంతా రూసుకుంటా. రేపు ఉదయం వరకు ఎన్ని మిగులుతాయో అది కూడా చూద్దాము. మా పెద్దమ్మ మొత్తం ఈ మట్టి గాజులు ఇన్ని ఖచ్చితంగా పెట్టుకుంటుంది. మా ఆయన ఎప్పుడైనా జాతరలకు పోయినా లేకపోతే ఎటైనా తీర్థం పోయినా ఖచ్చితంగా పెట్టేస్తాడు. మస్తు అదేదో గాజులు ఇప్పిస్తేనే మస్తు ఆనందపడిపోతుంది మా పెద్దమ్మ, మస్తు అనిపిస్తుంది. మళ్ళీ తను ఎక్కడ ఉన్నదో తొందరగా పసిగట్టచ్చు ఆ గాజుల సౌండ్ వల్ల. బోలుదోమిన సౌండ్ వస్తుంది, బట్ అందుకే పెట్టారు కావచ్చు నాకు తెలిసి, మనం ఎక్కడున్నామో తొందరగా కనిపెట్టడానికి
మా అత్తమ్మ కూడా, మా అత్తమ్మ అక్కడికించి గేట్ కాడికించి వస్తుందంటేనే మా అత్తమ్మ వస్తుందని.
గాజుల సౌండ్. మా నానమ్మ కడియం సౌండ్ గుర్తొచ్చేదట. బావ ఎప్పటి చెప్తాడు, మా అమ్మమ్మ అక్కడి నుంచి నడిచి వస్తుందంటే ఆ కట్టే ఆ కడెం ఆ సౌండ్ వచ్చేది అని చెప్పేసి. అట్లా ఏవో ఒక కారణం అయితే ఉండి ఉంటుంది. గిట్లా ఈ ఆచారాలు బట్టి అయినా గిన్ని గాజులు వేసుకుంటారు, లేకపోతే ఉత్తుత్త గిన్ని గాజులు వేసుకుంటే లేదు. షాని సోకు వాడి ఒక్క గాజుకే వచ్చినాం. ఇక ఈ ఆచారం పేరిట నన్ను ఇన్ని గాజులు వేసుకున్నాము. నైట్ అంతా ఉంచుకుంటా. నిన్న షాపింగ్ చేసి గిఫ్ట్ తీసుకోవడం జరిగింది. అయితే ఏదైనా సర్ప్రైజ్గా చేద్దామంటే అక్క ఒక 20-30 చీరలు చూసి కానీ ఒక చీర తీసుకోదు, అంత సెలక్షన్లో కట్టు దిట్టంగా ఉంటుంది అన్నట్టు. చీరల షాపింగ్ అంటే బాగా ఇష్టం. అట్లా నిన్న షాపింగ్కి పోయి అక్కకి ఇష్టమైన చీరని గిఫ్ట్గా పెడతా ఉన్నా. మొత్తం వాట్సాప్లో అన్నిట్లో ఇది ఈ చీర గురించే ఉంది అన్నట్టు. ఒక చీర గురించి ఫుల్ సెర్చ్ చేసి బార్డర్ ఎంత వచ్చింది, అంత ఎట్లా వచ్చింది, అంచు ఎట్లా వచ్చింది, క్లాత్ ఎట్లున్నది, అన్ని సర్చింగ్ల తర్వాత ఒక చీర సెలెక్ట్ చేసుకుంటుంది అన్నట్టు. అట్లా తనకి ఇష్టమైన చీరని నేను గిఫ్ట్ చేసిన అన్నట్టు. అదే ఇట్లా ఇవన్నీ వదిన మర్దళ్ళ గాజులని, లేకపోతే ఇట్లా అమ్మమ్మలకి చేసేది కానీ, మనమళ్ళకి చేసేది కానీ, లేకపోతే ఆడపడుచులకు చేసేవి కానీ, ఇట్లాంటివి అవి ఎందుకు వస్తాయో తెలియదు. కాకపోతే ఈ ఆత్మీయతలు, ప్రేమలు ఇవన్నీ పెరగడానికి అవి యూజ్ అవుతుందని నాకు అనిపిస్తుంది. మన బంధం కూడా ఎప్పటికి ఇట్లనే ఉండాలి, ఎప్పటికీ ఇంకా ఇంకా మెరుగుపడి ఇంకా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా.
అవును.
బాగుంది. ఇంకా ఈ గాజులతో పాటు ఈ చీర. ఇదండి సరదా సరదాగా చిన్నగా అక్క గాజులు పెడతా ఉందంటే ఇట్లా వీడియో తీసిన అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.